దేవుడు మనకు సహాయం చేస్తారు. నేను దేనికోసమైతే నేను ప్రార్థన చేస్తున్నానో ఆ సహాయాన్ని నేను పొందుకున్నాను అని నువ్వు ముందుగానే ఆ యొక్క సహాయాన్ని పొందుకున్నట్టు నువ్వు నమ్మాలి అంటండి. మనం చూచినట్లయితే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూచినట్లయితే అక్కడ యేసయ్య వెళ్తూ ఉండగా ఇద్దరు గ్రుడ్డివారు దావీదు కుమారుడా మమ్మను కనికరింపుము అని కేకలు వేయడం మనం చూస్తామండి. ఇద్దరు గ్రుడ్డివారు అలా కేకలు వేస్తూ ఉన్నప్పుడు యేసయ్య ఒక గృహములోనికి వెళ్ళి ఉండినప్పుడు ఆ గృహము దగ్గర ఆ ఇంటిలోనికి వాళ్ళిద్దరూ వచ్చి వచ్చినప్పుడు ప్రభా మాకు మాకు స్వస్థత దయచేయి ప్రభా అనినప్పుడు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని యేసయ్య వారిని అడిగి ఉన్నారండి. నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగినప్పుడు నమ్ముచున్నాము ప్రభువా అని చెప్పినప్పుడు యేసయ్య వారి కళ్ళను ముట్టి నీవు నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అన్నారండి. ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచిద్దామండి. అక్కడ ఇద్దరు గ్రుడ్డివారు, వారికి ఏ విధంగా గ్రుడ్డితనం వస్తుందో మనకు తెలియదు, గుడ్డితనం వచ్చిందో మనకు తెలియదు. అంటే వారు పుట్టుకతోనే గుడ్డివారా, లేకపోతే వారు ఒక ప్రమాదంలో గురయ్యి కళ్ళు పోగొట్టుకున్నారా, ఏదో మనకు తెలియదు. కానీ దేవుడు అంటున్నారు, మీరు నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా? ఆ గ్రుడ్డివారు నిజంగా పుట్టుకతోనే గుడ్డివారైతే వారికి లోకం ఎలా ఉంటుంది, నేను కళ్ళు తెరిచి చూచినప్పుడు ఈ లోకమంతా ఎలా ఉంటుంది అని వారికి ఆ లోకంలో ఇలా ఉంటారా, మనుషులు ఇలా ఉంటారా, ఇలా ఉంటుందా, సృష్టి అంతా ఇలా ఉంటుందా అని ఏమీ తెలియదండి. కానీ వాళ్ళ యొక్క ఈ లోకానుసారమైన కళ్ళతో చూడలేదు, కానీ ఆత్మానుసారమైన కళ్ళతో దేవుడు నా దేవుడు సాధ్యపరుస్తాడు, నా దేవుడు నాకు కంటి చూపునిస్తారు, ఈ గ్రుడ్డితనాన్ని నుంచి తీసివేస్తారని వారు నమ్మారు. కాబట్టి దేవుడు చెప్పి ఉన్నాడు, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. మనం చూసినట్లయితే వాళ్ళకు ప్రమాదవశాత్తు కళ్ళు పోయాయేమో తెలీదు, కానీ మేము మరలా చూస్తాము. ఎంతో మంది వైద్యులు చెప్పుండొచ్చు మీకు గుడ్డితనం ఇంకా పోదు అని, కానీ దేవుడి దగ్గరకు వచ్చాము, మేము మరలా చూస్తామని వారు హృదయపూర్వకంగా వారు నమ్మి ఉన్నారు. కాబట్టి దేవుడు వారి నమ్మిక చొప్పున దయచేశాడు. మనం కూడా ఒక విషయం గురించి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, ఒక విషయంలో ఆయన సహాయం కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కన్నీరు కారుస్తూ, ప్రభా నాకు ఆదరణ లేదు ప్రభా, నువ్వు తప్ప నాకు ఈ విషయంలో ఎవ్వరు సహాయం చేయలేరు ప్రభా అని నువ్వు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నువ్వు నేను ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఆత్మానుసారంగా ఆత్మీయ కనులతో ఆ యొక్క సహాయాన్ని నువ్వు నేను పొందుకున్నావని నమ్మినట్లయితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై వచనంలో చూచినట్లయితే, నీవు నమ్మిన ఎడల నీవు దేవుణ్ణి మహిమను చూతువు. నిజంగా నువ్వు నేను మన విషయములలో మనకు దేవుడు ఏ విషయంలో సహాయం చేయాలని మనం కోరుతూ ఉన్నామో, ఏ విషయంలో నువ్వు ఆదరణ లేక ఉన్నావో, ఆ విషయంలో దేవుడు సహాయం చేయాలని కోరుతూ ఉన్నావో, ఆ విషయంలో నువ్వు నిజంగా ఆత్మీయ నేత్రాలతో చూచి నువ్వు నమ్మగలిగితే ఆ గుడ్డివారండి చూడండి, నువ్వు నమ్ముచున్నావని దేవుడు అడిగినప్పుడు వారు ఏ యొక్క ప్రశ్న లేకుండా ప్రభువా నేను నమ్ముచున్నాను, నేను ఈ లోకాన్ని చూస్తున్నట్లు నేను నమ్ముచున్నాను ప్రభువా అని వారు చెప్పినట్లు యేసయ్య వెంటనే నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అనగానే వారి కన్నులు తెరవబడ్డాయి. చూచారా అండి, ఒక గ్రుడ్డి వారే వారికి ఎలా ఉంటుందో, ఈ లోకం ఎలా ఉంటుందో, మేము కళ్ళు తెరిచిన తర్వాత ఈ లోకం ఎలా ఉంటుందో అని వాళ్ళు ఆలోచించలేదు. కానీ నా దేవుడి దగ్గరకు వచ్చాను నేను, నా దేవుడు నాకు సహాయం చేస్తారు అని నమ్మి ఆత్మీయ నేత్రాలతో నా దేవుడికి సమస్తము సాధ్యము అని నమ్మారు. కాబట్టి వారు గుడ్డితనం నుండి బయటపడ్డారండి, విమోచింపబడ్డారు. దేవుడి నుంచి సహాయం మనం పొందుకుంటున్నాము అంటే అది మనకి ముందుగానే మనము పొందుకున్నాము, ముందుగానే మనం దానిని చూచినట్లయితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడండి. అటువంటి నమ్మకం నీకు నాకు ఉన్నట్లయితే, అటువంటి విశ్వాసం నమ్మకం ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా దేనికోసం నువ్వు ఆశిస్తున్నావో, దేనికోసం ఆయన సహాయాన్ని ఆయన వైపు నువ్వు తిరుగుతూ ఉన్నావో తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడండి. నీ నమ్మిక చొప్పున నీ జీవితంలో కార్యం జరుగుతుందండి. ఆ యొక్క గ్రుడ్డి వారికి మీరు నా దగ్గరకు వచ్చారని నేను స్వస్థత పరుస్తున్నానని చెప్పలేదు, కానీ యేసయ్య మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. వారు కొంచెం కూడా నమ్మకుండా ఉంటే వారు కన్నులు తెరవబడేది కాదండి. మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. నువ్వు నేను అనుకుంటున్నామా, ప్రభువా నేను నీ దగ్గరకు వచ్చాను, ఈ సహాయం నాకు దొరుకుతుందా లేదా అని నీకు ఎటువంటి ప్రశ్న లేకుండా నా దేవుడు నాకు ఆ సహాయాన్ని నేను పొందుకున్నాను అని నువ్వు పూర్ణ హృదయంతో ఆ గ్రుడ్డి వారు ఎలా ఆత్మీయ నేత్రాలు కలిగి చూచి ఉన్నారో ఆ విధంగా నువ్వు నమ్మగలిగితే మన గొప్ప దేవుడు ఆ ఆత్మీయ నేత్రాలతో చూసిన నీ యొక్క ఆ యొక్క సహాయాన్ని ప్రజలందరూ చూసి నీ యొక్క దేవుణ్ణి నీ ద్వారా మహిమపరచబడే స్థితిని కలుగజేస్తాడండి. ఎంత గొప్ప ధన్యత అండి. నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడు చేస్తాడో తెలుసా అండి? నువ్వు ఆత్మీయ నేత్రాలతో నమ్మాలి. నేను దీనికోసం ప్రార్థన చేస్తున్నాను, దీనికోసం ఆదరణ లేకుండా ఉన్నాను, నా దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు, నన్ను ఆదరిస్తాడు, నాకు ఆ సహాయం చేసి నేను ఆదరించేటట్లు నేను ఆ దేవుడు నా ద్వారా మహిమపరచబడబోతున్నాడు అని నువ్వు ధైర్యం కలిగి ఉంటే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు గ్రహించలేని ఏ చిన్న విషయం కూడా లేదండి మన జీవితం. ఈ చిన్న విషయాన్ని కూడా దేవుడు పట్టించుకుంటాడా అని అనుకుంటా ఉంటామండి. మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చూచినట్లయితే, ఏమి త్రిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో నీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని నీ దేహమును గూర్చి అయినను చింతపడకుడి. ఆహారమును కంటే ప్రాణము, వస్త్రమును కంటే దేహము గొప్పవి కావా? ఆహారమును కంటే ప్రాణము, వస్త్రమును కంటే దేహము. దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, మనకి గుర్తు చేస్తున్న మాట, ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనములో నీ యొక్క ఆహారము కంటే నీ ప్రాణము గొప్పది కాదా? నీ ఆహారము కంటే ప్రాణము గొప్పది కాదా? ప్రాణమును కంటే దేహము గొప్పది కాదా? మనం చూచినట్లయితే ప్రాణము, మనం మొట్టమొదటిసారిగా నీ నీకిచ్చే ఆహారం కంటే ప్రాణము గొప్పది కాదా అని దేవుడు చెప్తున్నాడు. మనం నరకంలో వెళ్ళకూడదని తన ప్రాణాన్ని పెట్టిన యేసయ్య మనకి ఆహారాన్ని దయచేయడా అండి? అందుకే దేవుడు మనతో చెప్తున్నాడు మాట, ఆహారము కంటే నీ యొక్క ప్రాణము గొప్పది, వస్త్రము కంటే దేహము గొప్పది. మనం పరలోకంలో ఆయనతో యుగ యుగాలు ఉండాలి అని, యుగ యుగాలు ఆయనతో పరలోకంలో ఉండాలి అని ఆయన దేహంలో ఉన్న చివరి రక్తపు బొట్టు వరకు మన కోసం కార్చాడండి. అంతగా ప్రేమించిన యేసయ్య నీకు ఆహారాన్ని వస్త్రాన్ని ఇవ్వరా అండి? మనం చూచినట్లయితే ఆహారము కంటే ప్రాణమును, వస్త్రమును కంటే దేహమును గొప్పవి అండి. మనం చూచినట్లయితే నిర్గమకాండము పం పదమూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో మనం చూచినట్లయితే అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు కొన్ని సంవత్సరాలుగా బానిసలుగా ఉండి వారు అరణ్యంలో నడుస్తూ వెళ్తున్నప్పుడు దేవాతి దేవుడు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి వారి మధ్య వారిని కాచి కాపాడి నడిపించాడండి. అంతకంటే గొప్ప విషయం అండి, పరిశుద్ధాత్మ దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో ఒక వచనాన్ని రాసి ఉన్నారండి. ఏంటి అంటే ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనము మనం చూచినట్లయితే, నేను మీ దేవుడైన యెహోవా అని మీరు తెలుసుకున్నట్లు నలభై సంవత్సరములు నేను మిమ్మును అరణ్యములో నడిపించి తిని. ఆ నలభై సంవత్సరాలు ఏమి జరిగిందంటే ఏంటండి, మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిల్లలేదు, మీ చెప్పులు మీ కాళ్లకు పాతగిల్లలేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడి యొక్క వాక్యాన్ని బైబిల్లో రాయించున్నారు? ఎందుకంటే దేవుడు మన యొక్క ఆత్మీయ ఒక నాణ్యానికి రెండు వైపులు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా మన దేవుడు ఒక ఆత్మానుసారమైన విషయంలో కాదు కానీ శరీరానుసారమైన విషయంలో ప్రతి విషయంలో కూడా నీకు నాకు పట్టించుకుంటాడు, నాకు సహాయం చేస్తాడు అని చెప్పడానికి మాత్రమే ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిది ఐదులో రాయించాడండి. చూసినట్లయితే వారి యొక్క బట్టలు పాతగిల్లలేదంట, వారి చెప్పులు కాళ్లకు పాతగిల్లలేదంట. అంటే వాటి గురించి కూడా దేవుడు శ్రద్ధ వహిస్తున్నాడండి. దేవుడు గ్రహించలేని నీ చిన్న అవసరత కూడా నీ దగ్గర ఏమీ లేదండి. ఆయన ప్రతి ఒక్క చిన్న అవసరతను కూడా గ్రహించి నీకు సహాయం చేస్తారు. మా ఈ యొక్క పరలోకపు తండ్రి ఆ బిడ్డలకు ఉన్న ఇద్దరు బిడ్డలకు, ముగ్గురు బిడ్డలకు ఎంత ప్రయాసపడి వారి యొక్క అవసరాలు తీర్చడానికి, వారికి సహాయం చేయడానికి ఎంత ప్రయాసపడుతూ వారి గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారో, అలాగే నువ్వు నేను పుట్టక ముందే పరలోకాన్ని నీకోసం నా కోసం సిద్ధపరిచిన దేవుడు మన యొక్క అవసరాల్లో సహాయం చేయకుండా ఉంటాడా అండి? ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామండి. ఆయన మనకు సహాయం చేయట్లేదని దేవుడికి దూరం అయిపోతావా అండి? ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలకు అరణ్యంలో నడుస్తూ ఉన్నప్పుడు వారి బట్టల గురించి, వాళ్ళ చెప్పుల గురించి కూడా శ్రద్ధ తీసుకున్న గొప్ప దేవుడు అండి. ఆయన గ్రహించలేని చిన్న సహాయం కూడా ఏదీ లేదండి. అయ్యో, ఈ విషయంలో నా దేవుడు నాకు సహాయం చేయలేడే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈ విషయంలో నాకు ఎవరు సహాయం చేస్తారు, ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించాలి అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో నాన్న. ఏంటి అంటే నీ కోసం నా కోసం మరణించక ముందే పరలోకానికి సిద్ధపరిచిన దేవుడు ఈ లోకంలో నువ్వు లోటుగా ఉండడం ఆయన చిత్తం కాదు అండి. ఈ లోకంలో నువ్వు సహాయం లేకుండా, ఎవరు సహాయం లేకుండా ఉండడం ఆయన చిత్తం కాదు. నీ పక్షంగా దేవుడు ఉండి నీకు సహాయం చేస్తారండి. ఎంత గొప్ప ధన్యత అండి. మనము దేవుడు గ్రహించలేని ఏ చిన్నది కూడా మనకు సహాయం దొరకకుండా ఉండదు.